కావాల్సిన బాధ్యత మనందరిపై ఉన్నదని అవకాశం ఉన్నటువంటి పెద్దలకు, ఎమ్మెల్యే గారికి.
పూట కాదులే.
ప్రకృతి వైపరీత్యాలు విపరీతంగా ఏర్పడతాయి. ఈ రోజు వర్షాలు, ఈ కాలం వర్షాలు కురసాల్సిన వర్షాకాలం కాకపోతే అతివృష్టి, అనావృష్టిను ఈ ప్రకృతి వైపరీత్యాల వల్ల కొన్ని చోట్ల ఎక్కువ వర్షాలు కురుస్తున్నాయి.
అంటే ఆల్రెడీ నాటినట్టు కానీ కౌంట్ అవుతుందా? అది మా ఇంట్లో నాటుకున్నాం మేము ఇంటి ముందర. అడవి
తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
అన్నా.
కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ, ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా ప్రకృతి పచ్చదనం యొక్క ప్రా ప్ర- ప్రాముఖ్యతను మరియు హరితాంధ్రప్రదేశ్పై అవగాహన కల్పించే దిశగా.
ఆరోగ్యవంతులుగా మరియు వారికి స్వచ్ఛమైన నీరు కల్పించే విధంగా స్వచ్ఛమైన.
కాదు కాదు, చెల్లాయన కాదు ఆయన.
కృష్ణ గారికి, హరి గారికి, మున్సిపల్ వైస్ చైర్మన్, జనసేన అధ్యక్షులు, తర్వాత జనసేన సభ్యులు, బీజేపీ సభ్యులందరూ కూడా ఈ ఊరేగింపులో పాల్గొనేందుకు మనం అభినందిస్తున్నాం. ఇది చాలా మంచి కార్యక్రమం. ముఖ్యంగా మనం ప్రాంతం నీట్గా ఉండాలంటే అందరూ కూడా చెట్లు పెంచుకోవాలి. అలాగే టోటల్గా ప్లాస్టిక్ బ్యాన్ చేయాలి. నేను కూడా మా అసెంబ్లీలో ఇంతకుముందు ప్లాస్టిక్ బండ్లు ఇచ్చారు, నిన్న గాజు సీసాలు ఇస్తున్నారు. దేశ రాష్ట్రం అంతా కూడా బ్యాన్ చేస్తున్నాం. అన్ని నీళ్ళు కానీ పాలు కానీ మొత్తం గాజు గ్లాసులు వస్తుంది. అది కాదు, అది పాతకాలం వచ్చేవాడు సీసాల్లో. అలాగే ఎందుకంటే ఈ ప్లాస్టిక్ వల్ల చాలా ఇబ్బంది కలుగుతుంది. పిల్లలు ఆగి చెడిపోతుంది, నీళ్లు కుళాయి మన కాళ్ళు బ్లాక్ అయిపోతున్నాయి, రకరకాల మన పొలాల్లో వేస్తే పంట సరిపడలేదు, క్యాన్సర్ క్యాన్సర్ పోతుంది. ఇటువంటి కార్యక్రమాన్ని అంతా కూడా ఇంట్రెస్ట్ తీసుకొని కుల మతం లేకుండా అందరూ సహకరించి కోరుకుంటాం. నేను కూడా కమిషన్ ఇస్తున్నా, మీరు అంతా నోటీస్ ఇవ్వండి. ఏవైతే ప్లాస్టిక్ వాడుతున్నాం అన్న పైన పైన తప్ప కఠోరంగా చెప్పడం వచ్చేసుకుంటాం. ఇది మన కోసం, మన ప్రాంతం బాగుండాలి. మన కాళ్ళు మనం ఇప్పుడు దాదాపు నూరు కోట్లు పెట్టి రోడ్డు కాలు వేసుకుంటాం. మళ్ళీ మనం కాళ్ళు కాలు వేసుకుంటే ప్లాస్టిక్ వేస్తే మళ్ళీ స్టార్ట్ అవుతుంది. దానివల్ల డబ్బుకి లాభం లేదు. అలాగే తొందరలోనే ఇంటింటికి తాగునీరు కూడా అయిపోతున్నాం. అమృత్ స్కీమ్ కింద తొందరలోనే ఇంటింటికి కూడా అయిపోతున్నాం. తర్వాత డ్రైనేజ్ రోడ్డు మేము మీకు మీకు అండగా ఉంటాం. తప్పకుండా మన ప్రాంతం బాగుపడాలి. అందరూ కూడా ఇక్కడే ఇళ్ళకంటే చెట్లు పెంచుకోవాలి, ప్రతి ఒక్కరు చెట్లు పెంచుకోవాలి. పెంచుకుంటే పొల్యూషన్ తగ్గిపోతుంది. ఎంత ఇంట్రెస్ట్ తీసుకొని మీరు సహకరించాలని కోరుకుంటూ తప్పకుండా ఏ ఇబ్బందులు మీ అండగా ఉంటాం. మీకు మనకు కావాల్సింది ఆ డోన్ నీట్గా ఉండాలి, స్వేచ్ఛగా ఉండాలి, క్లీన్గా ఉండాలి, అవే ఫ్రమ్ ప్లాస్టిక్. మీ అందరినీ సహకారం కావాలని కోరుకుంటూ తెలియజేసుకుంటాం.
ఇంకోటి ఏమంటే, నేను స్కూల్లో కూడా హెడ్ మాస్టర్ కూడా రిక్వెస్ట్ చేసామంటే ఫ్రీ ఫ్రమ్ ప్లాస్టిక్. నేను కూడా అసెంబ్లీలో చర్చించాం. ఫ్యూచర్లో వాటర్ బాటిల్ కానీ పాలు కానీ టోటల్గా గ్లాస్ వస్తాయి. ఇది పాత సిస్టమ్. ఇది ఇంతకుముందు థర్టీ ఇయర్స్ బ్యాక్ నీళ్ళు కానీ మిల్క్ కానీ బాటిల్ వచ్చేది. మేము ధ్యానం చూస్తారు బాటిల్ వచ్చేది. అదే సిస్టమ్ పెట్టబోతున్నాం. ఎందుకంటే హెల్త్ సరిపోతుంది, క్యాన్సర్ లీడ్ అవుతుంది, క్యాన్సర్ దారితీస్తుంది. ఇవి దృష్టి పెట్టుకుని, ఎందుకంటే మనం ఈరోజు దాదాపు నూట నూరు కోట్లు పెట్టుకొని రోడ్స్ డ్రైవ్ చేస్తున్నాం. ప్లాస్టిక్ బ్యాన్ చేయకపోతే మళ్ళీ కాళ్ళు బ్లాక్ అయిపోతాయి, మళ్ళీ ఇబ్బంది వస్తాయి. కాబట్టి మన డోన్ స్వచ్ఛంగా క్లీన్గా ఉండాలి, నీట్గా ఉండాలి. మన కూడా మనం కూడా అంతా కూడా ఆ దృష్టి పెట్టుకొని కొత్తగా కూడా బాధ్యత తీసుకొని బాధ్యత తీసుకొని అంతా కూడా మన పరిసర ప్రాంతంలో శుభ్రం చేసుకొని ఫ్రీ ఫ్రమ్ ప్లాస్టిక్ ఒక శుభ్రం చేసుకోవాలి. ఇక మిగతా మనం ఎవరు కూడా ప్లాస్టిక్ వస్తువు వాడకూడదు. దానివల్ల హెల్త్ చెడిపోతుంది. ప్రతి చెడిపోతుంది దృష్టినే అందరూ కూడా అన్ని స్కూల్స్ పాటించాలి, అన్ని షాప్స్ పాటించాలి, టౌన్ టౌన్ లో మొత్తం కూడా పాటించాలి. టౌన్ కాదు, కంప్లీట్ విలేజ్ మాట్లాడాలి. ఎందుకంటే ఈ ప్లాస్టిక్ వాడితే చేనులో పోతే చేనులో కూడా మనకు రకరకాల రైతు ఇబ్బంది వస్తుంది. వాడు అది పంట సరి లేకుండా రకరకాల ఇబ్బంది వస్తుంది. కాబట్టి అందరూ కూడా మనం మనసు మనం అందరూ కూడా ప్రమాణం చేసుకోవాలి మనసులో. మేము ఇక మీద మేము కానీ మా పిల్లలు కానీ మా స్కూల్ కానీ మా చుట్టూ ప్రాంతాలు కానీ ప్లాస్టిక్ జోలికి పోమని చెప్పి ప్రమాణం చేసుకుంటే తప్పకుండా కొద్ది రోజుల్లోనే మన డోన్ అందంగా తీర్చిదిద్దబడతాం. ఫ్రీ ఫ్రమ్ హెల్త్ లేకుండా అంత ఆరోగ్యం ఉండే పరిస్థితి ఏర్పడుతుంది. మీ అందరికీ అన్ని చెట్లు పెంచుకోవాలి. ఇక్కడ ఇంట్లో స్థలం ఉంటే చెట్లు పెంచుకోవాలి తప్పకుండా. దానికి మా మున్సిపాలిటీ కూడా మా ఆర్డీఓ మీకు సహకరిస్తారు. తప్పకుండా ప్రతి ఇంట్లో చెట్టు చెట్టు పెంచుకుంటే ఎలా చెట్టు పెడితే అట్లా మీ ఇల్లు కూడా పెరుగుతుంది, మీ ఆర్థిక పరిస్థితి పెరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఇప్పుడు కేరళ సైడ్ టెంకాయ మీద వస్తున్నారు, టెంకాయ చెట్ల మీద ఒకరికి నిన్న నలభై యాభై యాభై వస్తుంది. కేరళ కర్ణాటకలో చెట్లు టెంకాయ టెంకాయ చెట్లు.
స్కూల్లో ప్రోగ్రామ్ ఉంది సార్. ప్రతి పిల్ల ఒక చెట్టు నాటాలి.